Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లోని ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, ప్రతి గ్రామర్ పాయింట్ తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Yunus to take oath today, B N P calls for urgent polls. చూడండి, Yunus to take oath today అంటే యూనస్ నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. చూడండి, యూనస్ ఈజ్ అని ఉండాలి, ఇది హెడ్లైన్ కాబట్టి అలా ఇవ్వలేదు. Yunus is to take oath today అంటే నేడు యూనస్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు, చేయాల్సి ఉంది. Is to take oath అంటే ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంది. టేక్ ఓత్ అంటే ప్రమాణ స్వీకారం. స్వేరిన్ అని కూడా అంటారు. స్వేరిన్ అంటే ప్రమాణ స్వీకారం చేయడం. బిఎన్పి కాల్స్ అంటే బిఎన్పి అనేది ఒక party, Bangladesh Nationalist Party. Calls for urgent polls అంటే కాల్ ఫర్ అనేది ఒక ఫ్రేజల్ వర్బ్, పిలుపునిచ్చింది. ఇక్కడ బిఎన్పి అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ కాల్స్ అనేది వి ఫైవ్గా రావడం జరిగింది. అదే ఈ బిఎన్పి ప్లేస్లో ప్లూరల్ బహువచనం ఉంటే వి వన్ వస్తుంది. B N P calls for urgent polls. Urgent polls అంటే అత్యవసర ఎన్నికలు, పోల్స్ అంటే ఎన్నికలు. చూడండి, నౌన్ ముందు వచ్చేది ఎప్పుడు కూడా యాడ్జెక్టివ్గానే చెప్పాలి. అర్జెంట్ పోల్స్, ఇక్కడ అర్జెంట్ అనేది యాడ్జెక్టివ్, పోల్స్ అనేది noun. Yunus is to take oath today, B N P calls for urgent polls. నేడు ప్రమాణ స్వీకారం చేయనున్నటువంటి యూనస్ బిఎన్పి అత్యవసర ఎన్నికలకు పిలుపునిచ్చింది. అలాగే వివరాల్లోకి వెళ్తే, an interim government headed by Nobel laureate Muhammad Yunus will take oath in Bangladesh at eight P M on Thursday, Army Chief General Waker Uzzaman said at a press conference on Wednesday. చూడండి, అన్ ఇంటరిమ్ గవర్నమెంట్ అంటే తాత్కాలిక ప్రభుత్వం. ఇంటరిమ్ అంటే తాత్కాలిక. ఇక్కడ ఐ అనేది అచ్చు శబ్దం కాబట్టి ఇక్కడ యాన్ అనే ఆర్టికల్ రావడం జరిగింది. అదే హల్లు శబ్దం ఉంటే ఇక్కడ ఏ అనే ఆర్టికల్ వస్తుంది. చూడండి, మనం ఇక్కడ కేవలం శబ్దాన్ని బట్టే మనం ఇక్కడ ఆర్టికల్స్ అనేవి రాయవలసి ఉంటుంది, అంతే తప్ప లెటర్స్ అంటే అక్షరాలను బట్టి కాదు. అండ్ ఇంటరిమ్ గవర్నమెంట్, I అనేది అచ్చు శబ్దం కాబట్టి యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అండ్ ఇంటరిమ్ గవర్నమెంట్ అంటే తాత్కాలిక ప్రభుత్వం. హెడెడ్ బై అంటే నేతృత్వంలో. ఇక్కడ గవర్నమెంట్ పక్కన మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which will be headed అంటే అతని యొక్క నేతృత్వంలో, అంటే భవిష్యత్తులో అని చెప్పుకుంటున్నాం కాబట్టి which will be headed by. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. హెడెడ్ బై అంటే నేతృత్వంలో. నోబెల్ లారెట్ అంటే నోబెల్ గ్రహీత. Muhammad Yunus will take oath అంటే ప్రమాణ స్వీకారం చేస్తారు ఇన్ బంగ్లాదేశ్. ఇక్కడ టేక్ ఓత్ అనేది సాధారణంగా యాక్టివైజ్లో చెప్పొచ్చు, స్వేరిన్ అనేది ప్యాసివైజ్లో చెప్తారు, గమనించాలి. Muhammad Yunus will be sworn in అని ఉంటుంది. స్వేరిన్ అని ఉపయోగిస్తే Muhammad Yunus will be sworn in అని ఉంటుంది. కానీ ఇక్కడ Muhammad Yunus will take oath, ఇది యాక్టివైజ్లో ఉంటుంది, స్వేరిన్ వచ్చినప్పుడు ప్యాసివైజ్లో ఉంటుంది. అలాంటివి గమనించాలి. Muhammad Yunus will take oath అంటే ప్రమాణ స్వీకారం చేస్తారు ఇన్ ఇన్ బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో ఎట్ ఎయిట్ పిఎం అంటే ఈరోజు రాత్రి ఎనిమిది గంటలకు, ఆన్ థర్స్డే గురువారం నాడు. చూడండి, ఇక్కడ టీ అనేది క్యాపిటల్ లెటర్స్లో ఉంది. వారాలు ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. Army chief general Waker Uzzaman said. Army chief general అయినటువంటి వాకర్ ఉజ్జమాన్ సెడ్ అన్నారు. ఇది వీటులో ఉంది, అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. ఎట్ ఎ ప్రెస్ కాన్ఫరెన్స్ అంటే విలేకరుల సమావేశంలో లేదా పత్రికా సమావేశంలో అతను తెలిపారు. ఆన్ వెన్స్డే బుధవారం నాడు. వెన్స్డే, ఇక్కడ డి అనేది సైలెంట్ లెటర్ గమనించాలి. వెడ్నెస్డే అనకూడదు, వెన్స్డే, వెన్స్డే అని అనాలి. అలాగే ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. నోబెల్ గ్రహీత ముహమ్మద్ యూనస్ నేతృత్వంలోని తాత్కాలిక ప్రభుత్వం బంగ్లాదేశ్లో రాత్రి ఎనిమిది గంటలకు ప్రమాణ స్వీకారం చేయనుంది. గురువారం army chief general Waker Uzzaman బుధవారం విలేకరుల సమావేశంలో తెలిపారు లేదా పత్రికా సమావేశంలో తెలిపారు. అలాగే the eighty four year old will arrive in Dhaka on an Emirates flight from Dubai on Thursday afternoon according to a press release. చూడండి, the eighty four year old అంటే ఎనభై నాలుగు సంవత్సరాలు వయసు కలిగినటువంటి వ్యక్తి. ఇక్కడ ఎయిటీ ఫోర్కి మరియు ఇయర్కి మధ్య హైఫన్ ఇవ్వడం జరిగింది, అంటే అడ్డగీత ఇవ్వడం జరిగింది. అలాంటప్పుడు మనం ఎస్ అని రాయకూడదు, ఇయర్స్ అని రాయకూడదు. ఎయిటీ ఫోర్ ఇయర్ ఓల్డ్ అని రాయాలి, ఎనభై నాలుగు సంవత్సరాల వయసు కలిగినటువంటి. దీన్నే కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అంటారు. ఎయిటీ ఫోర్ ఇయర్ అంటే compounding adjective. Eighty four noun, year అనేది నౌన్. రెండు నౌన్లను ఒక హైఫన్ కలిపితే అది కాంపౌండింగ్ యాడ్జెక్టివ్ అవుతుంది. ఇక్కడ దా అనే ఆర్టికల్ ఎందుకు రాశారంటే మనం ప్రత్యేకంగా ఆ ఎనభై నాలుగు సంవత్సరాల వయసు కలిగిన వ్యక్తిని పాయింట్ అవుట్ మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ద అనే డెఫినెట్ ఆర్టికల్ రాయడం జరిగింది. ఓల్డ్ వయసు కలిగినటువంటి, will arrive అంటే వస్తారు. ఎక్కడికి? ఇన్ ఢాకా, ఢాకాలోకి వస్తారు. ఢాకా అనేది Bangladesh capital city. On an Emirates flight, on an Emirates flight అంటే ఎమిరేట్ల విమానంలో అతను వస్తారు. ఫ్రమ్ దుబాయ్, దుబాయ్ నుండి వస్తారు. ఆన్ థర్స్డే ఆఫ్టర్నూన్, ఇంతకుముందే చెప్పుకున్న వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. ఆన్ థర్స్డే ఆఫ్టర్నూన్ చూడండి, వారాల ముందు ఆన్ అనే ప్రిపోజిషన్ ఉండాలి. థర్స్డే ఆఫ్టర్నూన్ గురువారం ఆఫ్టర్నూన్ అతను వస్తారు. According to a press release, according to అంటే ప్రకారం, ఏ ప్రెస్ రిలీజ్ ఒక పత్రికా ప్రకటనలో, ఏ ప్రెస్ రిలీజ్ అంటే ఒక పత్రికా ప్రకటన, అకార్డింగ్ టు అంటే ప్రకారం, ఒక పత్రికా ప్రకటన ప్రకారం. చూడండి, ఎనభై నాలుగేళ్ల వృద్ధుడు గురువారం మధ్యాహ్నం దుబాయ్ నుండి ఎమిరేట్ల విమానంలో ఢాకాకు చేరుకుంటారని ఒక పత్రికా ప్రకటనలో తెలిపారు. అలాగే Mister Yunus asked the youth to be calm and get ready to build the country. చూడండి చూడండి Mister Yunus, Yunus asked, asked అంటే ఇక్కడ కోరారు, అడిగారు అనే దానికంటే కోరారు అనేదే ఇక్కడ ఉపయోగం. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఆస్ట్ అంటే వీటులో ఉంది. చూడండి, ఇక్కడ ఆస్ట్ అనేది వీటులో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. Mister Yunus asked the youth, యువతని అడిగారు లేదా కోరారు. టు బి కామ్ అంటే ప్రశాంతంగా ఉండమని, అండ్ మరియు గెట్ రెడీ సిద్ధం కమ్మని, టు బిల్డ్ the country అంటే దేశాన్ని నిర్మించేందుకు సిద్ధంగా ఉండాలని, అలాగే ప్రశాంతంగా ఉండాలని మిస్టర్ యూనస్ యువతను కోరారు లేదా అడిగారు అని చెప్పొచ్చు. అలాగే I congratulate the brave students who took the lead in making our second victory day possible, to the people for giving your total support to them. చూడండి, I congratulate అంటే నేను అభినందిస్తాను లేదా నేను అభినందిస్తున్నాను. ఎవరిని? The Brave students, ధైర్యవంతులైనటువంటి విద్యార్థులు నేను అభినందిస్తున్నాను. Who took the lead in making our second victory parade possible. చూడండి, ఇక్కడ హూ అనేది relative pronoun. Took the lead, take the lead అంటే ముందుకు నడిపించడం, టుక్ the lead అంటే ముందుకు నడిపించారు. ఎవరైతే ముందుకు నడిపించారో వారే ఆ ధైర్యవంతులైనటువంటి విద్యార్థులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇన్ మేకింగ్ తయారు చేయడంలో, our second victory day possible మన రెండవ విజయవంతమైన రోజు సాధ్యం చేయడంలో ముందున్నటువంటి ధైర్యవంతులైన విద్యార్థులను నేను అభినందిస్తున్నానని అతను అన్నారు. Let us make the best use of our new victory, he said. Let us make the best use of our new victory అంటే మన యొక్క ఉత్తమ ఉపయోగం కొత్త విజయం అని అతను అన్నారు. He said అంటే అతను అన్నారు. సెడ్ అనేది వీటూలో ఉంది, అంటే పాస్ట్ టెన్స్లో ఉంది. అలాగే the labour appellate tribunal on Wednesday overturned a six month jail sentence awarded to him in a case filed over alleged violation of the labour law. The labour appellate tribunal అంటే కార్మిక అపిలేట్ ట్రిబ్యునల్ అనేది ఆన్ వెన్స్డే బుధవారం నాడు ఓవర్ టర్న్డ్ అంటే రద్దు చేసింది. A six month jail sentence అంటే ఆరు నెలల జైలు శిక్షను రద్దు చేసింది. Awarded to him in a case filed over alleged violation of the labour law అంటే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారని ఆరోపిస్తూ దాఖలైన కేసులో అతనికి శిక్ష పడింది, దాన్ని రద్దు చేసింది. చూడండి, a six month jail sentence which was awarded to him. ఇక్కడ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which was awarded అంటే అంటే ఏదైతే అతనికి ఆరు నెలల జైలు శిక్ష పడిందో అది రద్దు చేయబడింది. ఓవర్ టర్న్ అంటే రద్దు చేయడం. ఇన్ ఏ కేస్ ఒక కేసులో, which was filed ఏదైతే దాఖలు చేయబడిందో అదే ఆ కేసు అని చెప్పాల్సిన వచ్చినప్పుడు ఇక్కడ కూడా మనం విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Which was filed over alleged violation of the labour law. కార్మిక చట్టాన్ని ఉల్లంఘించారని ఆరోపిస్తూ దాఖలైన కేసులో అతనికి శిక్ష పడింది, అది రద్దు చేయబడింది. ఫైల్డ్ అంటే దాఖలు చేశారు. Over alleged violation, alleged violation అంటే ఉల్లంఘించారని ఆరోపిస్తూ, ఆఫ్ the labour law అంటే కార్మిక చట్టం. The Bangladesh Nationalist Party, the main opposition party, when former Prime Minister Sheikh Hasina was in power, held a rally Naya Paltan here where thousands gathered from various parts of the country. The Bangladesh Nationalist Party అంటే Bangladesh Nationalist Party, the main opposition party అది ప్రధాన ప్రతిపక్ష పార్టీ. మెయిన్ అంటే ప్రధాన, అపోజిషన్ పార్టీ అంటే ప్రతిపక్ష party. When former Prime Minister Sheikh Hasina మాజీ ప్రధాని షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడు, వెన్ అంటే అప్పుడు, క్వశ్చన్ చేసినప్పుడు ఎప్పుడు అనాలి, వాక్యంలో ఉన్నప్పుడు అప్పుడు అనాలి. When farmer, farmer అంటే మాజీ, ప్రైమ్ మినిస్టర్ షేక్ హసీనా ప్రధాని Sheikh Hasina, was in power అంటే అధికారంలో ఉన్నప్పుడు, ఇన్ పవర్ అంటే అధికారంలో. Held rally, held a rally at Nayapaltan here అంటే ఇక్కడ నయపాల్తాన్లో ర్యాలీ నిర్వహించింది. హెల్డ్ అంటే నిర్వహించారు, హోల్డ్ అంటే నిర్వహించడం, హోల్డ్ ఏ ర్యాలీ అంటే ర్యాలీ నిర్వహించడం, హెల్డ్ ఏ ర్యాలీ అంటే నిర్వహించారు. Where thousands gathered from various parts of the country అంటే ఎక్కడైతే వేలాది మంది వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చారో అదే ఆ నయపాల్తాన్ అనే ప్లేస్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. వేర్ అనేది ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్. గ్యాదర్డ్ అంటే సమావేశమయ్యారు, ఫ్రమ్ నుండి, వేరియస్ పార్ట్స్ అంటే వివిధ రకాల ప్రాంతాల నుండి, ఆఫ్ the country దేశంలోని వివిధ ప్రాంతాల నుండి. ఇలా మీరు ఒక్కొక్క ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.